అంగట్లో అన్నీ ఉన్న అల్లుని నోట్లో శని ఉంది అన్నట్లుంది కడప జిల్లాలో రాయలసీమ ప్రాంతంలో నిరుద్యోగ యువత పరిస్థితి. కడప జిల్లాలో రాయలసీమ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలన్న ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం ద్వారా పదమూడవ షెడ్యూల్ ద్వారా కడప జిల్లాలో సెయిల్ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ను ఏర్పాటు చేసి తద్వారా రాయలసీమ కడప జిల్లాలో నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలని ఆ చట్టంలో పేర్కొనడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే ఈ పాటికి ఈ స్టీల్ ప్లాంట్ ప్రారంభమే అయిండేది, శంకుస్థాపనే కాకుండా ప్రారంభమే అయిండేది. నిరుద్యోగ సమస్య పూర్తిగా నివారించబడి ఉండేది. కడప జిల్లాలో సెయిల్ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ కావాల్సిన అన్ని హంగులు ఉన్నాయి. కావలసినంత భూమి ఉంది. నీటికి సంబంధించి Gandikota reservoir, Mylavaram reservoir, Somasila reservoir, Bhimatam reservoir ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి నీటికి సంబంధించి ఇబ్బంది లేదు. విద్యుత్ శక్తికి సంబంధించి సమీపంలోనే రాయలసీమ థర్మల్ పవర్ ప్లాంట్ ఉంది. ఇక రవాణాకు సంబంధించి రోడ్డు మార్గం, రైలు మార్గం, వాయు మార్గం, జల మార్గం అన్ని మార్గాలు ఉన్నాయి. ఇక ముడి సరుకు సంబంధించి కావలసినంత సున్నపురాయి ఉంది జిల్లాలో, డోలమైట్ ఉంది. ఇక మ్యాగ్నెటైట్, హేమటైట్కు సంబంధించి కొంత జిల్లాలో ఉంది, కొంత పొరుగు జిల్లాల్లో ఉంది. కాబట్టి సెయిల్ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి కావలసిన అన్ని హంగులు కడప జిల్లాలో ఉన్నాయి. కానీ పది సంవత్సరాలు పూర్తయినా ఇంతవరకు అతిగతి లేదు. గత పది సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీ అధికారంలో ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. అప్పుడు రాలేదు. అప్పుడు రాలేదు అంటే కొంత అర్థం ఉంది. కేంద్రంలో బీజేపీకి పూర్తి మెజారిటీ సొంతంగానే ఉండేది. మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు లోక్సభ ఎంపీలు అయితే వాళ్ళకు రెండు వందల ఎనభై రెండు ఉండేటి. కాబట్టి తెలుగుదేశం పార్టీ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు కాబట్టి రాలేదంటే అర్థం ఉంది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో వైకాపా అధికారంలోకి వచ్చింది. అప్పుడు కూడా రాలేదంటే కొంచెం అర్థం ఉంది. కేంద్రంలో బీజేపీకి సొంతంగా పూర్తి మెజారిటీ వచ్చింది. రెండు వందల డెబ్బై రెండు సీట్లు మ్యాజిక్ ఫిగర్ గాను మూడు వందల మూడు వచ్చాయి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాల యొక్క విజ్ఞప్తులను పట్టించుకోలేదంటే అర్థం ఉంది. కానీ ఈసారి ఆ పరిస్థితి కాదు. కేంద్రంలో బీజేపీకి సొంతంగా పూర్తి మెజారిటీ లేదు. రెండు వందల డెబ్బై రెండు సీట్లు కావాలంటే కావాల్సి ఉండగా రెండు వందల నలభై సీట్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి టీడీపీ మీద, జనసేన మీద ఆధారపడి మనుగడ సాగించాల్సిన పరిస్థితిలో ఈసారి కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని కనీసం ఇప్పుడైనా సరే కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఏర్పాటయ్యే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఈసారైనా ఇప్పుడైనా కడప జిల్లాలో సెయిల్ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి కృషి చేయాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.